Kanumuri Raghuramakrishnaraju ఒకనాడు మీడియా ఫ్రెండ్లీ, Telugudesam అనుకూల మీడియా ఆయనకి ప్రత్యేకంగా ప్రయారిటీ ఇచ్చేది. ఆయన ఎక్కడి నుంచి మీడియా సమావేశం పెడుతున్నా లైవ్లతో హోరెత్తించేది. అలాంటి రఘురామకృష్ణరాజుని ఇప్పుడు కూరలో కరివేపాకులాగా తీసి పక్కన పెట్టేశారా అనే అనుమానం కలుగుతుంది. రఘురామకృష్ణరాజు అవసరం Telugudesam పార్టీ అనుకూల మీడియాకి ఇక తీరిపోయినట్టేనా అనే ప్రశ్న ఉదయిస్తుంది. ఇటీవల రఘురామకృష్ణరాజుకి మీడియాలో ఆశించినంత ప్రచారం దక్కడం లేదు. ఆయనకి అంత ప్రయారిటీ కూడా ఇవ్వడం లేదు. ఆయన ప్రెస్ మీట్లు పెట్టినా, ఇతర కీలకమైన ప్రకటనలు చేసినా, తను అనుకున్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసినా ఎక్కడా ఆయన పేరు, ఆయన ముఖం చూపించడానికి TDP మీడియా పెద్దగా ప్రాధాన్యత ఇవ్వట్లేదు. దీంతో రఘురామకృష్ణరాజు పరిస్థితి ఇక అంతేనా అనే అనుమానం కలుగుతోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఉన్న కనుమూరి రఘురామకృష్ణరాజు ఇటీవల వరుసగా PV Sunil Kumar మీద, jada Shravan Kumar మీద చాలా ఘాటుగా స్పందించారు. ఇద్దరిని చాలా సీరియస్గా ఢీకొట్టే ప్రయత్నం చేశారు. PV Sunil Kumar మీద అయితే నేరుగా డిఓపిటికి ఫిర్యాదు కూడా చేశారు. ఆయన్ని ఐపీఎస్ హోదా నుంచి తప్పించాలి, సర్వీస్ నుంచి తొలగించాలి అని కూడా తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎంత సీరియస్ ఎలిగేషన్ ఒక డీజీ లెవెల్ అధికారి మీద ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ చేసినప్పటికీ ఆ కామెంట్స్కి ఎక్కడా ప్రాధాన్యత దక్కిన ఆనవాళ్లు లేవు. రఘురామకృష్ణరాజుకి గతంలో ఫస్ట్ పేజీలోనే ప్రత్యేకంగా స్పేస్ కేటాయించినటువంటి Telugudesam అనుకూల మీడియా ఈ వ్యవహారాన్ని పూర్తిగా విస్మరించేసింది. కనీసం ఛానళ్లలోనైనా చూపించారా అంటే అది కూడా అరకొరగానే సరిపెట్టేశారు. దాంతో అయ్యో రఘురామ, అప్పుడే మీ అవసరం తీరిపోయిందా అనే మాట ఇప్పుడు ప్రబలంగా వినిపిస్తోంది. ఇది ఎక్కడికి దారితీస్తుంది, ఎందుకు ఇలాంటి వైఖరి తీసుకుంటున్నారు అన్నది కీలకమైనటువంటి అంశం. నిజానికి Telugudesam పార్టీ జగన్మోహన్ రెడ్డిని నిందించడానికి, జగన్మోహన్ రెడ్డి మీద నిత్యం విమర్శలు చేయడానికి రఘురామకృష్ణరాజును ఒక అస్త్రంగా ప్రయోగించింది. రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్సీపీలోనే ఉంటూ చెవిలో జోరేగలాగా జగన్మోహన్ రెడ్డిని వెంటాడే ప్రయత్నం చేశారు. రాజకీయంగా జగన్ని అన్ని రకాలుగానే ఇబ్బందులు పెట్టాలనే యోచనతో సాగారు. ఇది Telugudesam పార్టీకి అవసరమున్నంతకాలం రఘురామకృష్ణరాజుకి అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రాధాన్యత దక్కింది. దాంతో తన స్థాయి ఇదా అని రఘురామకృష్ణరాజు అనుకునే పరిస్థితి వచ్చేసింది. కానీ తీరా ఇప్పుడు రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డిని కాకుండా PV Sunil Kumar, jada Shravan Kumar ఇలాంటి వాళ్లతో కయ్యానికి దిగడం, వాళ్లతో వాదోపవాదాలు పెట్టుకోవడం, ఇది Telugudesam పార్టీ అనుకూల మీడియాకి ఏమాత్రం రుచించట్లేదు. జగన్ని ఢీకొట్టినప్పుడు హారతులు పలికి జడాశ్రవణం వరకు వచ్చేసేసరికి Telugudesam పార్టీ అనుకూల మీడియా రఘురామకృష్ణరాజు అవసరమే లేదు అన్నట్టుగా సాగుతుంది. నిజానికి Telugudesam పార్టీ కూడా అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ హోదాలో Telugudesam పార్టీ నాయకుడిగా ఉన్న రఘురామకృష్ణరాజు ఒక డీజీ లెవెల్ పోలీస్ ఆఫీసర్ని విధుల నుంచి తొలగించాలి అని లేఖ రాస్తే TDP నాయకత్వం కూడా స్పందించలేదు. రఘురామకృష్ణరాజుకు మద్దతుగా వాయిస్ వినిపించే ప్రయత్నం కూడా చేయలేదు. jada sravan Kumar లాంటి వాళ్ళు రఘురామకృష్ణరాజుని కార్నర్ చేసి ఘాటుగా విమర్శలు గుప్పించినా కనీసం కూడా TDP నాయకత్వం పట్టించుకోలేదు. TDP నాయకత్వానికి రఘురామకృష్ణరాజు చేస్తున్నటువంటి వ్యవహారాలతో సంబంధం లేదు అని చాటే ప్రయత్నంలోనే TDP అనుకూల మీడియా రఘురామకృష్ణరాజును పక్కన పెట్టేసిందా అనే అనుమానం కలుగుతోంది. నిజానికి రఘురామకృష్ణరాజు జగన్ ఢీకొట్టినంత కాలం దక్కినంత ప్రాధాన్యత ఇప్పుడు కూడా రావాలంటే అంత ఆషామాషి వ్యవహారం ఏమీ కాదు. అదే సమయంలో రఘురామకృష్ణరాజు PV Sunil Kumar, jada Shravan Kumar ఇలాంటి వాళ్ళతో వైరానికి దిగితే అది Telugudesam పార్టీకి చేటు తెస్తుంది అన్నది TDP వర్గీయుల భావన. కాపు మాల కలిసి ఉమ్మడిగా ఫైట్ చేద్దాం అంటూ PV Sunil Kumar పిలుపునివ్వడం రఘురామకృష్ణరాజు వివాదానికి ఆజ్యం పోయడానికి ఆస్కారం ఇచ్చింది. కానీ అదే విషయాన్ని మరింత రగిలిస్తే, మరింత వివాదంగా మారిస్తే Telugudesam పార్టీకి చిక్కులు వస్తాయి అని TDP అధిష్టానం భావిస్తోంది. అందుకే ఆ విషయంలో మౌనంగా ఉండాలని నిర్ణయించుకుంది. ఆ విషయానికి ఎంత దూరంగా ఉంటే అంత ప్రయోజనం అని భావిస్తోంది. కానీ రఘురామకృష్ణరాజు మాత్రం వివాదంలో తలదూర్చేసి అది ఇంకా దూరాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఒంటరైపోయినట్టు భావించాల్సి వస్తుంది. మొత్తంగా TDP నాయకత్వం కానీ TDP అనుకూల మీడియా కానీ రఘురామకృష్ణరాజుకి ఏమాత్రం సహకరించే యోచనలో లేదు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఏలెట్టినటువంటి వివాదంలో వాళ్ళెవరు ఆయనకు అండగా ఉండే ఆస్కారం కూడా కనిపించట్లేదు. దాంతో రఘురామకృష్ణరాజు తీరు ఏమవుతుందో అనే ప్రశ్న వినిపిస్తోంది.